శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, శ్రావణమాసం, వర్ష ఋతువు, శుక్లపక్షం, సోమవారం, పంతొమ్మిది ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు, పౌర్ణమి రాత్రి పదకొండు గంటల యాభై ఆరు నిమిషాల వరకు, శ్రవణ నక్షత్రం ఉదయం ఎనిమిది గంటల పది నిమిషాల వరకు, ధనిష్ట నక్షత్రం తెల్లవారుజామున ఐదు గంటల నలభై ఐదు నిమిషాల వరకు, వర్జం ఉదయం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు, దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై ఆరు నిమిషాల వరకు, మళ్ళీ మధ్యాహ్నం మూడు గంటల పదిహేడు నిమిషాల నుండి నాలుగు గంటల ఎనిమిది నిమిషాల వరకు, రాహుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు, శుభ సమయం ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల పది నిమిషాల వరకు, సాయంత్రం నాలుగు గంటల పది నిమిషాల నుండి ఐదు గంటల ఒక్క నిమిషం వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: శివాభిషేకం జరిపించండి. రుద్రాక్ష, పసుపు, తేనెతో అభిషేకం జరిపించండి. ఓం నమః శివాయ ఒత్తులతో, అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి. డిలక్స్ కప్పు సాంబ్రాణి ఇంట్లో లేదా వ్యాపార ప్రదేశాలలో గుగ్గిలం పొగ పెట్టడం మంచి సాంప్రదాయం. swathiherbals వారు మీ సౌలభ్యం కోసం కప్పు సాంబ్రాణిని తయారు చేశారు. మేషరాశి వృత్తి వ్యాపారాలలో స్వల్ప లాభాలు పొందుతారు. ఆరోగ్య విషయాలలో జాగ్రత్త. వృషభ రాశి ముఖ్యమైన విషయాలలో ఆటంకాలు ఎదురై చికాకు పెడతాయి. స్వల్ప ధనలాభం. మిథున రాశి పలుకుబడి కలిగిన వ్యక్తులు పరిచయం అవుతారు. క్రయ విక్రయాలలో ప్రోత్సాహకరంగా ఉంటుంది. కర్కాటక రాశి సోదరులను కలిసి ఆనందంగా గడుపుతారు. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. సింహరాశి మీలోని ప్రతిభా పాటవాలు వెలుగులోకి వస్తాయి. సమస్యలు కొంతవరకు తీరుతాయి. కన్యారాశి వృత్తి వ్యాపారాలలో ఆటంకాలు ఎదురై చికాకు పెడతాయి. కాంట్రాక్టులు లభిస్తాయి. తులారాశి ఎంత కష్టించినా ఫలితం అంతంత మాత్రంగా ఉంటుంది. భూ వివాదాలు పరిష్కరించుకుంటారు. వృశ్చిక రాశి ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్నా అవసరాలకు డబ్బు అందుతుంది.
ధనస్సు రాశి రాజకీయ, పారిశ్రామిక రంగాల వారికి అనుకోని ఆహ్వానాలు అందుతాయి. మకర రాశి భూములు క్రయ విక్రయాలలో లాభాలు పొందుతారు. పనులు సకాలంలో పూర్తి చేస్తారు. కుంభరాశి అనుకోని అతిథుల నుండి శుభ ఆహ్వానాలు అందుకుంటారు. క్రయ విక్రయాలలో లాభాలు పొందుతారు. మీనరాశి బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. కాంట్రాక్టులు లభిస్తాయి. వాహనాలు కొనుగోలు చేస్తారు.